హాయ్ అండి, welcome to MB mobiles. ఈరోజు మనతో పాటు న్యూ ఫ్రెష్ ఒక 15 మోడల్స్ అయితే రావడం అయితే జరిగింది. దీని ప్రైస్ ఏందో, జీబీ ఏందో ఒకసారి చూసి తెలుసుకుందామండి. వివో V40, ఇది వచ్చేసి non activated mobile, 8 GB RAM, 256 స్టోరేజ్తో వస్తుంది. ఇది కేవలం 30,500 రూపాయలకు వస్తుంది. OnePlus 11R, only 4 months mobile అండి, ఇంకా అండర్ వారంటీలో ఉంది. 16 GB RAM, 256 స్టోరేజ్తో వస్తుంది. ఇది కేవలం అంటే కేవలం 25,999 రూపాయలకు వస్తుంది. వివో V30, ఇది 8 GB RAM, 128 స్టోరేజ్తో వస్తుంది. ఇది కేవలం 21,500కి అయితే రావడం అయితే జరుగుతుంది. Only 2 months mobile. Vivo V29, 12 GB RAM, 256 స్టోరేజ్తో వస్తుంది. ఇది మన దగ్గర అయితే కేవలం అంటే కేవలం 24,300 రూపాయలకు వస్తుంది. Realme 12 Pro, 12 GB RAM, 256 storage వస్తుంది. ఇది మన దగ్గర అయితే కేవలం 19,999 రూపాయలకి అయితే రావడం అయితే జరుగుతుంది. Deal of the day. Oppo A78 5G, 8 GB RAM, 128 storage వస్తుంది. ఇది కేవలం 12,999. ఓన్లీ 2 మంత్స్ మొబైల్, ఇంకా 10 మంత్స్ వారంటీ ఉంది. ఇది వచ్చేసి Vivo V25, seal break mobile. ఇంకా వారంటీ అయితే జస్ట్ కంప్లీట్ అయింది. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. 8 GB RAM, 128 storage వస్తుంది. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఇది కేవలం 13,999 రూపాయలకు వస్తుంది. Vivo V23, 8 GB RAM, 128 storage వస్తుంది. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. 8 128 స్టోరేజ్ వస్తుంది. ఇది కేవలం 13,999. ఒప్పో రెనో, ఇది Vivo V23, 8 GB RAM, 128 storage వస్తుంది. ఇది చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు, చాలా మింట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి కేవలం 14,500కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఒప్పో రెనో 6, ఇది కూడా చాలా మింట్ కండిషన్లో ఉంది. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 39,000 ఉంది. కేవలం 14,500కు వస్తుంది, 8 GB RAM, 128. Redmi 13C, ఇది ఓన్లీ 2 మంత్స్ లేదా 2.5 మంత్స్ మొబైల్, ఇంకా అండర్ వారంటీలో ఉంది. ఇది కేవలం 8,500కి అయితే రావడం అయితే జరుగుతుంది. 6 GB RAM, 128 storage. ఇవన్నీ చాలా మింట్ కండిషన్లో ఉన్నాయి, వారంటీలో ఉన్నాయి. దగ్గర ఉన్న వాళ్ళు మన స్టోర్కి విజిట్ చేయండి. దూరం ఉన్న వాళ్ళు ఎంత దూరం ఉన్నా నమ్మకంతో కొరియర్ చేసుకోండి, బుక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. Thank you.